Shri గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. సంస్కృతి టీవీ ప్రేక్షకులకి జ్యోతిష్య శాస్త్రంలోని మరొక కొత్త రహస్య అంశాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఇది రహస్యమేమి కాదు. వివాహం జరిగిన వెంటనే, అంటే వివాహం జరిగినటువంటి మరుక్షణం పుట్టింటి నుంచి అమ్మాయి అత్తవారింటికి వెళుతుంది. ఇది సనాతన సాంప్రదాయమే, అందులో కొత్త అంశమేం కాదు. 45 రోజుల వరకు ఆ నూతన వధువు బయటకు వెళ్ళకూడదు అని శాస్త్రాల్లో రాసుంది. ఆ 45 రోజులు ఎందుకు బయటికి వెళ్ళకూడదు, అందుకు గల కారణాలేంటి, వెళితే వచ్చేటువంటి నష్టాలేంటి అనేది మనం శాస్త్రావలోకనం చేసి తెలుసుకుందాం. సహజంగా వివాహము జరిగిన వెంటనే హనీమూన్ ప్రణాళిక ప్రారంభమవుతుంది. కానీ భారతీయ సాంప్రదాయం ప్రకారం వధువు 45 రోజుల పాటు బయటకు వెళ్ళకూడదని చెబుతుంది. ఈ విషయం మీకు తెలిసినా మీరు ఒప్పుకోరు. ఇది కేవలం నమ్మకమా లేదా దానిలో ఏదైనా తీవ్రమైన హెచ్చరిక దాగి ఉందా? వివాహం తర్వాత మొదటి ప్రయాణం ఎలా ఉంటుందో, శరీరం, మనస్సు మరియు గ్రహాలు కలిసి ఎలా నిర్ణయిస్తాయో తెలుసుకునే ప్రయత్నం చేయండి ఇకనైనా. భారతీయ సాంప్రదాయంలో నూతన వధువు వివాహం తర్వాత ప్రయాణం చేయకూడదని పెద్దలు సలహాలు ఇస్తారు. అంటే పూర్వీకులు, మన తాత ముత్తాతలు చెప్పేవారు. దీని వెనక కొన్ని లోతైన సాంప్రదాయ మరియు శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. ఈ సాంప్రదాయాలు కేవలం మూఢనమ్మకాలు మాత్రమే కాదు, శరీరం, మనస్సు మరియు గ్రహాల తీవ్రతకు సంబంధించినవి అనేటువంటి అంశాలు ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి కొన్ని కొన్ని సంఘటనలు వీటికి గట్టి పునాదిని అని చెప్పుకోవచ్చు. వివాహం తర్వాత ప్రతి వధువు తన శరీరము, మనస్సు మరియు సంబంధాలను కొత్త మూసలో మలుచుకోవాల్సిన సమయం ఏర్పడుతుంది. ఈ సమయాన్ని శరీరము, మనస్సును సమతుల్యం చేసేటువంటి కాలం అని పిలుస్తారు. దీనిని గ్రంథాలలో ఋతుశుద్ధి గృహస్థ వ్రతం లేదా గర్భ సంశయం అని పిలుస్తారు. వివాహం తర్వాత స్త్రీ శరీరము మానసిక శక్తి యొక్క సమతుల్యతను చూపించడానికి ఆధునిక వివరణలో యోనిక్ యూనియన్ అని పిలుస్తారు. ఇంగ్లీష్లో దీన్ని post marital physical and emotional adjustment అంటారు. జ్యోతిష్య శాస్త్రం మరియు గ్రంథాల్లో యోనిక్ సంయోగము అని పిలుస్తారు. అంటే కొత్తగా పెళ్ళైన స్త్రీ శరీరము మనస్సును సమతుల్యం చేసేటువంటి కాలము. దీనిని ఇలా కూడా అర్థం చేసుకోవచ్చు. మొదటి 7 రోజులు శరీరము మనస్సుకు ప్రశాంతపరచుకోవడానికి పూర్తి విశ్రాంతి అవసరం. 8 నుండి 21 రోజులు గృహస్థ జీవితంలో మానసిక స్థితి మరియు భావోద్వేగ సామరస్యం అవసరం. 22 నుండి 45 రోజులు శక్తి స్థిరీకరణ, గ్రహస్థానాలు సామరస్యము, వివాహము తర్వాత వచ్చే సంబంధాలు మరింత బలపడతాయి. వివాహానంతరం బయోసైకో సర్దుబాటు కాలం, స్త్రీకి ఇది సరైనటువంటి సమయం. హార్మోన్ల సమతుల్యత, మానసిక స్థిరత్వం, నవగ్రహ ప్రభావాలతో సామరస్యం మరియు ఇది కొత్త వివాహ జీవితానికి సిద్ధం కావాల్సిన సమయం. బృహద్వాజ గృహ్య సూత్రంలో యోని సంస్కారం గృహస్థాశ్రమం ప్రవృత్తితే స్త్రీ చరీత్ శుచిన్ వ్రతం అని ఉంది. దీని అర్థం ఏంటంటే, ఒక స్త్రీ వివాహం చేసుకుని వైవాహిక జీవితంలోకి ప్రవేశించినప్పుడు ఆమె వివాహం తర్వాత తన మానసిక పరిస్థితికి అనుగుణంగా ఆమె శారీరకము, మనస్సు మరియు శక్తి స్వచ్ఛంగా మరియు సమతుల్యంగా ఉండేలా స్వచ్ఛమైన మరియు నిగ్రహంతో కూడినటువంటి ప్రవర్తనను పాటించేటువంటి ప్రశ్నాకాలంగా మనం చెప్పుకోవాలి. నేటి ఆధునిక యుగంలో ఈ శ్లోకం యొక్క అర్థాన్ని మనం అర్థం చేసుకుంటే, వివాహం తర్వాత వధువు వివాహానంతరం మానసిక సర్దుబాటు వ్యవధిని పొందుతుంది. అక్కడ ఆ వెళ్ళిన ఇంట్లో ఆమెకు భావోద్వేగ నియంత్రణ, హార్మోన్ల అమరిక మరియు గృహ ఏకీకరణ కోసం సమయము మరియు అవసరం ఏర్పడుతుంది. వివాహం తర్వాత బయటకు పంపకూడదనే సాంప్రదాయం గురించి శాస్త్రాలు ఏం చెబుతున్నాయంటే, మనుస్మృతిలో వివాహం తర్వాత వధువు 7 రోజుల పాటు ఏ పనులు చేయకుండా ఉంచాలి అని చెబుతుంది. పరాశర స్మృతిలో 12 రోజుల పాటు మానసిక మరియు శారీరక నిగ్రహం కలిగి ఉండేలా చూడాలి అని చెబుతుంది. బృహజ్జాతకంలో పాపగ్రహాలు ఉన్నప్పుడు బయటకు వెళ్ళడం నిషేధం. జ్యోతిష్య హెచ్చరికలు కేవలం నమ్మకాలు మాత్రమే కాదని అవి ప్రాణరక్షణ అని కూడా మనం చెప్పవచ్చు. వివాహానికి ముందు జాతకాలను సరిపోల్చలేనప్పుడు ఈ లక్షణాలు మాత్రమే కాకుండా గ్రహస్థితి మరియు బలాన్ని కూడా సమీక్షించాలి. జాతకంలో పాపగ్రహాలు చురుకుగా ఉంటే వీళ్ళు వెళ్ళేటువంటి హానీమూన్లో కానీ, ప్రయాణాల్లో కానీ, తీర్థయాత్రలో కానీ, విమాన ప్రయాణాలు కానీ ఇబ్బందులు కలుగుతాయి అన్న దూరపు ఆలోచనతో వధూవరులని 45 రోజుల పాటు బయటకు పంపించకూడదు అని చెబుతారు. కానీ కొన్ని పల్లెటూరులో మాత్రం 16 రోజుల పాటు మాత్రం అమ్మాయిని వంటగదిలో పని చేయించిన సందర్భాలు కనపడతాయి. ఎవరన్నా ఇంటికి కొత్త కోడలు వస్తే కేవలం సాయంకాలం మాత్రమే ఆ అమ్మాయిని చూపించేవారు తప్ప పగటి సమయంలో ఆ అమ్మాయిని చూపించేవాళ్ళు కాదు, బయట వారిని రానిచ్చేవారు కాదు. ఎందుకంటే అత్తవారింటికి వెళ్ళిన అమ్మాయికి అక్కడి కుటుంబ పరిస్థితులు, ఆ కుటుంబ నేపథ్యం, అక్కడ సంప్రదాయాలు, సంస్కృతులు, ఆ ఇంటి అలవాట్లు, గృహ అలవాట్లు తెలుసుకోవడానికి 45 రోజులు సమయం పడుతుంది అంటారు. అందుకోసం ఈ నియమాన్ని పెట్టారు. వధువు ఇంటి నుండి 30 నుండి 45 రోజులు ఇంట్లోనే ఉంచాలి. ఇది స్త్రీ తన యొక్క శక్తికారకము, పవిత్రమైన స్త్రీ ఏకీకరణ దశ అంటారు. వివాహం ఒక కొత్త ప్రారంభం. దీనిని ప్రశాంతమైన మనసుతో అనుభవించాలి. కానీ ఆ కట్టుబాట్ల మధ్య తన ఇంట్లో పెరిగిన వాతావరణం, ఇక్కడ వాతావరణానికి కొంత శారీరక స్థితి, మానసిక స్థితి అలవాటు పడేంతటి తత్వశాస్త్రం నుండి ప్రభావితమై అమ్మో ఇక్కడేదో ఉంటే ఈ సాంప్రదాయ కట్టుబాట్లకి భరించలేమని పారిపోకుండా ఉండే విధంగా మెట్టింటి వారు చూసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఒక్క క్షణం ఆలోచించాలి. ఇది కొత్త జీవిత ప్రయాణానికి అవసరము. మనం కోల్పోయినది తిరిగి రాని జీవితం ప్రయాణానికి ఇది ప్రారంభము అని ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. అందుకే మన పూర్వీకులు దీన్ని యోనిక్ ఇంటిగ్రేషన్ అని పిలిచారు.
నేటి శాస్త్రం దీనిని వివాహానంతర శారీరక భావోద్వేగ సర్దుబాటు సమయం అని పిలుస్తుంది. రెండింటి సారాంశము స్త్రీ మనస్సు, శరీరము మరియు గ్రహాలకు అనుకూల సమయం వచ్చే వరకు వెయిట్ చేయండి. తద్వారా ఆమె తన కొత్త జీవితంలో సురక్షితంగా మరియు సాధికారత పొందే ప్రక్రియల అలవాటుపడి వైవాహిక జీవితాన్ని తనకు తానుగా రక్షించుకోగలదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి పుట్టింటి నుంచి మెట్టింటికి వెళ్ళినటువంటి అమ్మాయికి 16 రోజుల పాటు వంట పని చేయించకూడదు, ఇంటి పని చేయించకూడదు. కేవలం ఆ అమ్మాయికి ఒక కౌన్సిలింగ్, మన ఇంటి పరిస్థితులు ఇవి, మన కుటుంబ నేపథ్యం ఇది, మనం ఎలా ఉండాలి, సమాజంలో మన కుటుంబ గౌరవ స్థానం ఇది, మన ఇంటికి వచ్చే వారిని ఎలా గౌరవించుకోవాలి, మనం వాళ్ళతో ఎలా ప్రవర్తించాలి అని ఆ అమ్మాయికి 45 రోజుల పాటు ఒక కౌన్సిలింగ్ మాదిరిగా చేసి ఆ తర్వాత విహారయాత్రలో పోవచ్చు, హనీమూన్లకు పోవచ్చు, తీర్థయాత్రలకు పోవచ్చు, ఫోటోషూట్లకు పోవచ్చు, ఇంకెక్కడికైనా పోవచ్చు. ఎందుకంటే ఆ అమ్మాయి మీ ఇంటికి వచ్చిన తర్వాత మీ నేపథ్యం తెలుసుకున్న తర్వాత తాను ఎలా ప్రవర్తించాలో, తాను తన భర్తతో ఎలా ఉండాలో, అత్తింటి గౌరవాన్ని ఎలా కాపాడుకోవాలో, పుట్టింటి గౌరవాన్ని ఎలా కాపాడుకోవాలో ఒక అవగాహన కలిగించుకున్నటువంటి అవకాశం ఇవ్వడానికి కోసం శాస్త్రాలు 45 రోజుల పాటు నూతన వధూవరులని విదేశీ ప్రయాణాలు కానీ, విహారయాత్రలకు కానీ, హనీమూన్స్ కానీ పంపించకూడదు, ఇది నిషేధమని పూర్వ గ్రంథాలు మనకు చెబుతున్నాయి. అలా పెద్దలు చెప్పినట్లు పాటించిన వారు సుఖ సంసార జీవితాన్ని కొనసాగిస్తున్నారు. ఆధునిక కాలంలో హనీమూన్స్కి వెళ్ళిన వారు అంతర్ధానమైపోతున్నారు. ఆగి ఆలోచించండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. శుభమస్తు.